ఇక్కడ ఒక క్లిప్పింగ్ కనిపిస్తుంది కదా, ఏంది అని అంటే అది మన దేశ రూపాయి విలువ డాలర్తో పోల్చుకుంటే చాలా పడిపోయింది కిందికి. ఒక డాలర్ విలువ మన రూపాయికి మార్చేసరికి 90 రూపాయలు ఖరీదు చేస్తుంది ఒక డాలర్. అంటే ఈ BJP ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో 2014లో, అప్పటి నుంచి మన రూపాయి విలువ పతనమవుతూ వస్తుంది. 2014లో దాదాపు 67 రూపాయల ఉన్న మన రూపాయి విలువ, అంటే ఒక డాలర్కి 67 రూపాయలు ఉన్నటువంటి మన రూపాయి ఇప్పుడు 90 రూపాయలకు వచ్చింది ఏకంగా. 90 రూపాయలకి రావడం అంటే ఇది మామూలు విషయం కాదు. ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం, ప్రభుత్వం యొక్క అలసత్వం అని చెప్పొచ్చు. రూపాయి విలువ పడిపోతుంటే కూడా మరి ప్రభుత్వం ఏం చేస్తుందో కూడా అర్థమవుతలేదు, ఆర్బీఐ ఏం చేస్తుందో కూడా అర్థమవుతలేదు. ఆర్బీఐ చేయాల్సినటువంటి పని, రూపాయి విలువ తగ్గుతుంటే ఇది ఏం చేయాలంటే దాని దగ్గర ఉన్నటువంటి ఆర్బీఐ దగ్గర ఉన్నటువంటి ఈ డాలర్ల నిధులు ఏమైతే ఉన్నాయో అవి అమ్మేసి మన రూపాయి విలువ పడిపోకుండా చూడాల్సినటువంటి బాధ్యత ఆర్బీఐ కూడా ఉంది. మరి ఆర్బీఐ, సెంట్రల్ గవర్నమెంట్ రెండు కలిసి కూడా మన రూపాయి విలువను పతనం అయ్యేదాకా ఇంకా చూస్తూ ఉన్నారంటే ఇది సామాన్య ప్రజలు, పేద ప్రజలు అందరూ కూడా ఇబ్బంది పడే విషయం ఇది. ఎందుకంటే మన దేశం చమురుని దిగుమతి చేసుకుంటుంది 90% వరకు. గ్యాస్ ఒకవేళ ఇట్లనే కొనసాగితే మన దేశంలో పెట్రోలు, డీజిలు, మనం వంట గ్యాసు, ఫోన్లు ఇవన్నీ కూడా మస్తు ఖరీదయ్యే అవకాశం ఉంటుంది. మరి దీనికి ఎవరు బాధ్యత వహించాలి? చిన్న చిన్న సున్నితమైన అంశాలకు, మతపరమైన అంశాలకే BJP వాళ్ళు, హిందూ సంఘాల వాళ్ళు రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు అవి చేస్తుంటారు కదా. మరి ఇప్పుడు 80 కోట్ల మంది హిందువులు నష్టపోతుంటే మరి ఇప్పుడు రోడ్ల మీదకి వచ్చి గొడవలు చేయరా? మనమే కదా లాస్ అవుతుంది, మన హిందువులే కదా. ఇవేం పట్టించుకోరా ఎవరు? ఫ్రెండ్స్, ఇప్పటికైనా కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి BJP ప్రభుత్వం తప్పకుండా మన రూపాయి విలువని పడిపోకుండా, ఇంకా దిగజారకుండా ఉండాలని, ఉండేటట్టు కృషి చేయాలి. ఆర్బీఐ కూడా కృషి చేయాలి అని మనం కోరుకుందాం, ఆశిద్దాం ఫ్రెండ్స్. Thank you, bye.